ప్రోడక్ట్ కొన్నాం. ప్రోడక్ట్ కొన్నప్పుడు ఏదైనా మనము ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రోడక్ట్ తయారైంది. ప్రోడక్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ట్రెడిషనల్ మార్కెట్ అనుకుందాం. ట్రెడిషనల్ మార్కెట్లో ఏదైనా ప్రోడక్ట్ ఒక 100 రూపాయలు పెట్టి కొనుక్కున్నాం. 100 రూపాయలు పెట్టి కొనుక్కున్నప్పుడు బయట మార్కెట్లో కిరాణా షాప్లో కానీ డీమార్ట్లో కానీ ఒక 100 రూపాయలు పెట్టి కొనుక్కున్నాం. 100 రూపాయలు పెట్టి కొనుక్కున్నప్పుడు కంపెనీలో ఎంతకు తయారవుతుంది అంటే ఒక 30 రూపాయలకే తయారవుతుంది. 30 రూపాయలకే తయారవుతుంది. మరి 70 రూపాయలు ఎక్కడ పోతుందంటే కిరాణా షాప్ అయినా పోతుంది, హోల్సేల్ షాప్ అయినా పోతుంది, నెక్స్ట్ డీలర్కి పోతుంది, డిస్ట్రిబ్యూటర్కి పోతుంది, మెయిన్ ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ కూడా పోతుంది. ఆ 70 రూపాయలు అక్కడ వెళ్తుంది. ఏదైనా 100 రూపాయలు పెట్టి కొన్నప్పుడు మనము కిరాణా షాప్లో కానీ డీమార్ట్లో కానీ 100 రూపాయలు పెట్టి కొన్నప్పుడు మరి కంపెనీలో 30 రూపాయలకే తయారవుతుంది. మరి ఈ 70 రూపాయలు ఎక్కడ పోతుందంటే ఈ మధ్యవర్తులకు పోతుంది. మరి వెస్టేజ్లో కూడా మనం 100 రూపాయలు పెట్టి కొనుక్కున్నాం. 100 రూపాయలు పెట్టి కొనుక్కున్నప్పుడు కంపెనీలో కూడా సేమ్ 30 రూపాయలకే తయారవుతుంది. మరి ఈ 70 రూపాయలు ఎక్కడ పోతుందంటే ఈ మధ్యవర్తులు ఉన్నారు కదా, మధ్యవర్తులు అంటే కిరాణా షాప్ ఆయన ఉన్నాడు, హోల్సేల్ షాప్ ఆయన ఉన్నారు, డీలర్ ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు, మెయిన్ అడ్వర్టైజ్మెంట్. వీళ్ళు ఎవరు ఉన్నారు? వీళ్ళు ఎవరు ఉండరు. ఈ డైరెక్ట్ సెల్లింగ్ వ్యవస్థ ఏంటంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ స్టార్ట్ చేసినప్పుడు నేనే తయారు చేసిన ప్రోడక్ట్ నేను తయారు చేసి డైరెక్ట్ కస్టమర్కి ఇస్తా. నేను ప్రోడక్ట్ తయారు చేసి కస్టమర్కి నేనే ఇస్తా. రవాణా వ్యవస్థ నాదే, షాపు నాదే, రెంట్ నేనే కట్టుకుంటా, అన్నీ నేనే ఉంటా, మొత్తానికి నేనే భరిస్తా. ప్రోడక్ట్ నేను తయారు చేసి డైరెక్ట్ నేను కస్టమర్కే ఇస్తా. మధ్యవర్తులు నా దగ్గర ఎవరు ఉండరు. ఇది డైరెక్ట్ సెల్లింగ్ వ్యవస్థ. ఏదైనా కంపెనీ అయినా సరే, వెస్టేజ్ కాదు, వెస్టేజ్లో కూడా గౌతమ్ భట్ సార్ ఏమంటారంటే ప్రోడక్ట్ నేనే తయారు చేస్తున్నా, ప్రోడక్ట్ నేనే తయారు చేసి నువ్వు ఫస్ట్ ఫ్రీగా జాయిన్ అయినావు, ఫ్రీగా జాయిన్ అయిన తర్వాత నేను తయారు చేసిన నువ్వు ఉన్న ఏరియాలో నీకు దగ్గరలో ఉన్న ఏరియాలో స్టోర్లో పెడుతున్నా, ఆ ప్రోడక్ట్ తీసుకోండి, ప్రోడక్ట్ కొనుక్కోండి మీరు, మధ్యవర్తులు ఎవరు ఉండరు ఇక్కడ, మధ్యవర్తులు ఎవరు ఉండకపోవడంలో ఆ 70 రూపాయలు నీకు ఇస్తా అంటుండు. నువ్వు ప్రోడక్ట్ వాడుకో, ఏదో ఒకటి నీ ఇష్టం, ఇంత పెట్టి కొనుక్కోవాలని రూల్ ఏం లేదు. నువ్వు 500 రూపాయలు కొంటావా, లేకపోతే బయట సంతోష్ సోపు కొనేది ఈడ అస్తు సోపు కొంటావా, లేకపోతే బయట ఆయిల్ కొనేది ఇక్కడ ఆయిల్ కొంటావా, అది నీ ఇష్టం. కొన్న తర్వాత నీకు బాగుందనిపిస్తే బయట షాప్లో కొనేది బయట ప్రోడక్ట్ కొనుక్కొని ఇక్కడ కొనుక్కోమంటున్నాడు. నీకు బాగుందనిపిస్తే వేరే వాళ్ళకి షేర్ చేస్తే ఆ డబ్బులనే నీకు ఇస్తా అంటున్నాడు. నీ ద్వారా బిజినెస్ జరిగింది కదా, మరి అంటే నువ్వేం అమ్ముతలేవు, ఇంటింటికి పోయి అమ్ముతలేవు, జస్ట్ బాగుందని చెప్పేసి నీ ఫ్రెండ్స్కి కానీ నీ చుట్టాలకు కానీ చెప్పడం వల్ల ఆ 70 రూపాయలని నీకు ఇస్తా అంటున్నావు. మరి 70 రూపాయలు అంటే కంపెనీ ఎగ్జాంపుల్ 100 కోట్ల టర్న్ ఓవర్ నడుస్తుంది. 100 కోట్ల టర్న్ ఓవర్ నడిస్తే అక్కడ 30 కోట్లేమో సార్ తీసుకుంటాడు, 70 కోట్లేమో మనకిస్తున్నాడు. 30 కోట్లేమో సార్ తీసుకుంటున్నాడు. కంపెనీ ఓనర్ అంటే అక్కడ మేనేజ్మెంటు అక్కడ తయారు చేసినందుకు ఉంటాయి ఖర్చులు. ఆ 30 రూపాయలు అనేది సార్ తీసుకుంటాడు, 30 కోట్లు. ఆ 70 కోట్లేమో మనకిస్తా అంటున్నాడు. 70 కోట్లు మనకిస్తున్నాడు. అట్లా ఆ 70 కోట్ల ఆ 70%లో 9 రకాల ఆదాయాలు ఉంటాయి. అది కూడా తెలుసుకుందాం. ఫస్ట్ దానికంటే ముందు అసలు పీవీ అంటే ఏంది, బీవీ అంటే ఏంది, ఫస్ట్ మనం ఏ లెవెల్లో ఉంటామో అది తెలుసుకుందాం ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ ఇది తెలుసుకున్న తర్వాత ఆ 9 టైప్స్ ఇన్కమ్ తెలుసుకుందాము. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనము ఒక 30 రూపాయలు పెట్టి కొనుక్కుంటే, ఒక 30 రూపాయలు పెట్టి కొనుక్కుంటే మనకు ఒక పీవీ వస్తుంది. ఇక్కడ 30 రూపాయలు పెట్టి కొనుక్కుంటే ఒక పీవీ వస్తుంది. ఒక PV is equal to 18 BV. PV అనేది మన లెవెల్ చూపిస్తుంది. మన లెవెల్ పీవీ అనేది మన లెవెల్స్, ఇక్కడ లెవెల్స్ ఉంటాయి. మరి బీవీ అనేది మనకు ఎంత అమౌంట్ వస్తుందో తెలుస్తుంది. మనకు ఎంత అమౌంట్ వస్తుందో తెలుస్తుంది. స్టార్టింగ్లో జాయిన్ అయినారు. స్టార్టింగ్లో జాయిన్ అయినప్పుడు ఎగ్జాంపుల్ ఒక 100 పీవీ తీసుకున్నారు. 100 పీవీ కొనాలని రూల్ ఏం లేదు. మరి 100 పీవీ కొనాలని రూల్ ఏం లేదు. మరి నీ ఇష్టం, ఎంతైనా కొనుక్కో. ఓ సబ్బు కొంటావా, పేస్ట్ కొంటావా, లేకపోతే ఆయిల్ కొంటావా, ఈ నీ ఇష్టం అదిగా. ఇంత పెట్టి కొనాలని లేదు. కాకపోతే ఎగ్జాంపుల్ 100 పీవీ తీసుకున్నావు. ఎగ్జాంపుల్ 100 పీవీ తీసుకుంటే మరి 100 పీవీ అంటే ఇప్పుడు ఇక్కడ ఏముందంటే చూడండి, ఇక్కడ ఒక పీవీ నుంచి 599 పీవీల వరకు 5%లో ఉంటారు స్టార్టింగ్ స్టేజ్లో. ఒక పీవీ నుంచి 599 వరకు 5%లో ఉంటారు. మరి 600 నుంచి 2399 వరకు 8%లో ఉంటారు. మరి 2400 నుంచి 5499 వరకు 12%లో ఉంటారు. 12%లో ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇందాక చెప్పినా కదా, 100 పీవీ తీసుకున్నారు. 100 పీవీ అంటే మరి ఒక పీవీ నుంచి 599 వరకు అంటే 100 పీవీ అంటే 5% ఉంటాం. స్టార్టింగ్లో 5%లో ఉంటాం. మరి 5%లో ఉంటే దాన్ని బీవీలకు కన్వర్ట్ చేస్తే మనకు ఒక 90 రూపాయలు అకౌంట్లో పడుతుంది. 90 రూపాయలు అకౌంట్లో పడుతుంది. నెక్స్ట్ మనకు 100 పీవీ వస్తుంది. మరి నెక్స్ట్ మంత్ ఏం జరగబోతుందంటే మనం జాయిన్ అయినాం. మనం జాయిన్ అయితే మన కింద కూడా ఒక నలుగురిని జాయిన్ చేసినాం అనుకోండి, వాళ్ళు కూడా 100 100 పీవీ తీసుకోరు. వాళ్ళు కూడా 100 100 పీవీ తీసుకోరు. 100 100 పీవీ తీసుకుంటే అవి 400 పీవీ, మళ్ళీ మనం ఒక 100 పీవీ, 500 పీవీ, మళ్ళీ ఇప్పుడు పోయిన నెల అంటే ఈ నెలకు నెక్స్ట్ మంత్ గురించి చెప్తున్నా. పోయిన నెల 100 పీవీ తీసుకురు, 600 పీవీ. మరి 600 పీవీ అంటే మనం ఏ లెవెల్లో ఉన్నామంటే 8%లో ఉన్నాము. 8%లో ఉన్నాం. ఎందుకంటే 600 పీవీ నుంచి 2399 వరకు 8%లో ఉంటాం. అది 8% అంటే పోయిన నెల 100 పీవీ, ఈ నెల 500 పీవీ వచ్చింది కాబట్టి మనకి ఏమవుతుందంటే అక్యుములేషన్ పర్ఫార్మెన్స్ బోనస్ అంటారు. అది నేను నెక్స్ట్ బిజినెస్ ప్లాన్ చెప్తాను. అది అట్లా నేను సెకండ్ పాయింట్ అది నేను చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ బ్రాంచ్ డైరెక్టర్ కానికే ఇప్పుడు 5000, ఇప్పుడు ఎగ్జాంపుల్ 5499 వరకేమో 2400 నుంచి 5499 వరకు 12%లో ఉంటాము. ఎప్పుడైతే ఒక పీవీ యాడ్ అవుతుందో, ఒక పీవీ యాడ్ అయితే 16%కి వెళ్ళిపోతాము. 16%కి వెళ్ళిపోయినప్పుడు మనని బ్రాంచ్ డైరెక్టర్ అంటారు. బ్రాంచ్ డైరెక్టర్. మరి బ్రాంచ్ డైరెక్టర్ బిజినెస్ ప్లాన్కి వెళ్దాము. పీవీ బీవీ గురించి అర్థమైంది అనుకుంటా. ఒక్కసారి మీకు అర్థమవుతుంది అనుకోలేను. అట్లా 9 టైమ్స్ ఇన్కమ్లో ఫస్ట్ స్టార్టింగ్లో మనం జాయిన్ అయినప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే సేవింగ్ కన్సంప్షన్ అంటే రీటైల్ ప్రాఫిట్. మనం జాయిన్ అవుతాం. జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయినప్పుడు ఎగ్జాంపుల్ బయట జస్ట్ బయట ఏమి కొన్నా కూడా మనకేం రూపాయి రాదు. కానీ దీంట్లో జాయిన్ కావడంతోనే ఇప్పుడు example oil, okay, example oil ఎంత ఉంటుందంటే ఇప్పుడు ఆయిల్ గురించి ఎందుకు, ఇప్పుడు సోప్ అనుకుందాం. సోపు ఒక 60 రూపాయలు ఉంది, ఎంఆర్పి 60 రూపాయలు ఉంది, బయట వెస్టేజ్లో 60 రూపాయలు ఉంది. దీంట్లో జాయిన్ కావడం వల్ల ఫ్రీగా జాయిన్ అవుతాం. జాయిన్ అయిన తర్వాత మనం దీంట్లో ఒక ఐడి తీసుకోవడం వల్ల మనకు 50 రూపాయలు 50 రూపాయలకే వస్తుంది. అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే 10 to 20% discount వస్తుంది మనం జాయిన్ కావడంతో. 10 to 20% discount వస్తుంది. మళ్ళీ సెకండ్ ఏంటంటే పర్ఫార్మెన్స్ బోనస్. ఇందాక చెప్పినా కదా, పర్ఫార్మెన్స్ బోనస్ ఎట్లా వస్తుంది అంటే ఇందాక చెప్పినా కదా, ఎవ్రీ మంత్ మనం కొన్నది మన డౌన్ లైన్ కొన్నది యాడ్ అవుతూ ఉంటుంది. ఎప్పటి వరకు? 5500 వరకు యాడ్ అవుతూనే ఉంటుంది పీవీ. ఆ పీవీ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. మీరు కొన్నా, మీ డౌన్ లైన్ కొన్నా, ఆ కింద కింద ఎవరు కొన్నా కూడా మీకు యాడ్ అవుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు? 5500 వరకు. 5500 వరకు. మరి సెకండ్ పాయింట్ ఏంటంటే పర్ఫార్మెన్స్ బోనస్ 5 to 60% వస్తుంది. బ్రాంచ్ డైరెక్టర్ అయ్యే వరకు చాలామందికి పెద్దగా డబ్బులు ఏం రావు. ఎంత వస్తాయంటే ఒక 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, మ్యాక్సిమం ఒక 1000 రూపాయలు మాత్రమే వస్తాయి. 1000 రూపాయల లోపే వస్తాయి. పెద్దగా ఏం రావు డబ్బులు. 100, 200, 300. బ్రాంచ్ డైరెక్టర్ కాకముందు పెద్దగా డబ్బులు ఏం రావు. 99% ఎక్కడ ఫెయిల్యూర్ అవుతారంటే ఇక్కడనే ఫెయిల్యూర్ అవుతారు. ఇక్కడనే ఫెయిల్యూర్ అవుతారు చాలామంది. ఎందుకవుతారంటే నాకు డబ్బులు వస్తలేవు, నాకు డబ్బులు వస్తలేవు అంటారు. మరి డబ్బులు ఎట్లా వస్తాయి? సిస్టాన్ని ఫాలో అయితే వస్తాయి. బ్రాంచ్ డైరెక్టర్ అయ్యే వరకు డబ్బులు పెద్దగా రావు. 100, 200, 300 వస్తాయి. ఎప్పుడైతే నువ్వు 5,500 చేసావో, నీవు నీ టీంతో సహా ఎప్పుడైతే నువ్వు 5,500 అవుతావో అప్పుడు బ్రాంచ్ డైరెక్టర్ అంటారు. కంపెనీ మనకు వాటా ఇస్తుంది. కంపెనీ వరకు వాటా ఇస్తుంది. అప్పటి వరకు డిస్ట్రిబ్యూటరే మనము. అప్పటి వరకు డిస్ట్రిబ్యూటరే, అప్పటి వరకు డిస్ట్రిబ్యూటరే, అప్పటి వరకు డిస్ట్రిబ్యూటరే ఉంటాం. కంపెనీ మనకు వాటా ఇస్తుంది. ఎప్పుడు? డైరెక్టర్ అయిన తర్వాత. మన జూమ్ అనేది 10 నిమిషాలలో క్లోజ్ అవుతుంది. మళ్ళీ కూడా రీజాయిన్ కండి. కంపెనీ బిజినెస్ ప్లాన్ అనేది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ కూడా రీజాయిన్ కండి. ఎప్పుడైతే మనం బ్రాంచ్ డైరెక్టర్ అవుతామో అప్పుడు మనల్ని కంపెనీ నుంచి మనకు వాటా ఇస్తుంది. కంపెనీ వాటా ఇచ్చినప్పుడు అది ఎప్పుడైతే బ్రాంచ్ డైరెక్టర్ అవుతామో మనం మూడోది మనకి ఏమొస్తుంది అంటే టీమ్ బిల్డింగ్ బోనస్ 3% వస్తుంది. డైరెక్టర్ అయినప్పుడు, బ్రాంచ్ డైరెక్టర్ అయినప్పుడు టీమ్ బిల్డింగ్ బోనస్ 3% వస్తుంది. మరి నాలుగోది ఏంటంటే డైరెక్టర్ బోనస్. కంపెనీ మనకు వాటా ఇస్తుంది కదా, కంపెనీ వాటా ఇస్తుంది కాబట్టి 15% కంపెనీ షేర్లో 15% మనకు వాటా ఇస్తుంది డైరెక్టర్ బోనస్ కింద. మరి బ్రాంచ్ డైరెక్టర్ అయినారు, మరి మన కింద కూడా ఒక డైరెక్టర్ కావాలి. మరి మనం నమ్ముకుని వచ్చిన ఉంటారు కదా, ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ మనం నమ్ముకుని వచ్చి ఉంటారు. వాళ్ళు కూడా డైరెక్టర్ కావాలి. మరి వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పించాలి కదా. మరి వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పించాలంటే మన అండర్లో బ్రాంచ్ డైరెక్టర్ ఒకరు వచ్చిండు. ఒకరు వచ్చిన తర్వాత మనల్ని ఏమంటారు అంటే సిల్వర్ డైరెక్టర్ అంటారు. మరి సిల్వర్ డైరెక్టర్ అయినప్పుడు మరి మూడో ఇన్కమ్, మరి నా ఐదో ఇన్కమ్ ఏమొస్తుందంటే మెయిన్ పాండు సార్కే కానీ బీబీ మేడంకే కానీ ప్రతి ఒక్క లీడర్కు డబ్బులు ఎక్కడ వస్తాయంటే సిల్వర్ అయిన తర్వాత మెయిన్ ఎల్ఓబి. ఎల్ఓబి అనేది 18% వస్తుంది. 18% LOB, leadership overriding bonus. అంటే మనము లీడర్స్ని క్రియేట్ చేస్తున్నాం కదా, అంటే ఎల్ఓబి ఒక లైన్ నుంచి 5625 పీవీ, ఒకటే లైన్ నుంచి 5625 పీవీ ఎప్పుడైతే వస్తుందో దానికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే సిల్వర్ డైరెక్టర్. సిల్వర్ డైరెక్టర్లో ఉండాలి. ఒక లైన్ నుంచి 5600 పీవీ ఎప్పుడైతే వస్తుందో దాన్ని ఎల్ఓబి అంటారు.
ఐదో ఇన్కమ్ ఎల్ఓబి. మరి సిల్వర్ అయినప్పుడు ఇంకో ఇన్కమ్ వస్తుంది, travel fund. Travel fund 3% వస్తుంది. ఇన్నేళ్ళ నుంచి ఎగ్జాంపుల్ మనం ఇన్నేళ్ళ నుంచి ఎగ్జాంపుల్ తిరుపతి పోవాలనుకుంటే నేను అనుకుంటున్నా, ఎప్పటి నుంచి ఒక 4-5 ఏళ్ళ నుంచి అనుకుంటున్నా తిరుపతి పోవాలని, అయితే లేదు. మరి తిరుపతి పోవాలంటేనే ఒక 10,000 నుంచి 20,000 ఖర్చు అవుతుంది. తక్కువ తక్కువ చిన్న ఫ్యామిలీ అయినా కూడా ఒక 10,000 నుంచి 20,000 అవుతుంది. ఆ 10,000 నుంచి 20,000 మళ్ళీ ఒక 2-3 రోజులు టైం పడుతుంది అక్కడ పోనీకి, అక్కడ ఉండనీకి. మరి తిరుపతి పోనీకినే మనకు 3-4 సంవత్సరాలు టైం పడుతుంది, 4-5 ఏళ్ళు కూడా టైం పడుతుంది. మరి అట్లాంటిది మనము బయటకు పోయే అవకాశం ఎక్కడైనా ఉందా అంటే ఇన్నేళ్ళు జాబ్ చేస్తున్నాం. మరి నేనైతే ఇన్నేళ్ళు జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, కానీ ఏ ఒక్క రోజు కూడా బయటికి వెళ్ళలే, ఏ ఒక్క రోజు కూడా ఫారెన్ ట్రిప్ అనే వెళ్ళలే. నేను లోన్లు ఇప్పిస్తే నా ఫ్రెండ్స్ వాళ్ళు కంపెనీల ద్వారా సింగపూర్, మలేషియా, దుబాయ్ అక్కడ వెళ్ళారు. కానీ నేను అనుకునేది, అరే నేను కూడా నాకు కూడా అవకాశం వస్తుంటే నేను కూడా పోతుంటా అనిపించింది. కానీ నాకు ఇక్కడ అవకాశం వచ్చింది. నాకు ఇక్కడ ఎప్పుడైతే నేను సిల్వర్ డైరెక్టర్ అయినో అప్పుడే ఇమ్మీడియట్గా పాస్పోర్ట్ తీసుకున్నా. మీరు కూడా ప్రతి ఒక్క లీడరు పాస్పోర్ట్ తీసుకోండి. ఎందుకంటే మనకు నవంబర్లో థాయిలాండ్ ఉంది. థాయిలాండ్ బ్యాంకాక్ నవంబర్లో థాయిలాండ్ ప్రోగ్రామ్ ఉంది. ఓన్లీ సిల్వర్ డైరెక్టర్ అయితే చాలు, అంతే. సిల్వర్ డైరెక్టర్ అయ్యి మనకు సిల్వర్ డైరెక్టర్ అయితే నెక్స్ట్ థాయిలాండ్ వెళ్ళే అవకాశం ఉంది. సిల్వర్ డైరెక్టర్ అయిన తర్వాత ఆరో ఇన్కము ట్రావెల్ ఫండ్ వస్తుంది. మరి మనము ఒకరిని చేస్తే సిల్వర్ డైరెక్టర్ అవుతాం. అదే రెండు లైన్లకు వెళ్ళి రెండు లైన్ల నుంచి డైరెక్టర్లు వస్తే మనం అప్పుడు ఏమంటారు అంటే గోల్డ్ డైరెక్టర్ అంటారు. మరి గోల్డ్ డైరెక్టర్ అయినప్పుడు సేమ్ ఇన్కమ్, ఇంతే ఇన్కమ్ వస్తుంది. అది ఈ లెవెల్సే వస్తాయి. ట్రావెల్ ఫండ్ వస్తుంది, ఎల్ఓప్ వస్తుంది, టీమ్ బిల్డింగ్ బోనస్ వస్తుంది, డైరెక్టర్ బోనస్ వస్తుంది, పర్ఫార్మెన్స్ బోనస్ కూడా వస్తుంది గోల్డ్ డైరెక్టర్ వస్తాయి. మరి మన అండర్లో 3 లైన్లకు వెళ్ళి ముగ్గురు డైరెక్టర్లు అయ్యారు. ముగ్గురు డైరెక్టర్ అయితే మనం ఏమంటారు అంటే మనల్ని స్టార్ డైరెక్టర్ అంటారు. స్టార్ డైరెక్టర్. మరి స్టార్ డైరెక్టర్ అయితే ఏడో ఇన్కమ్ ఏమొస్తుంది అంటే కార్ ఫండ్. కార్ ఫండ్ 5% వస్తుంది. కార్ ఫండ్ ఏడో ఇన్కమ్ కార్ ఫండ్ వస్తుంది 5%. మరి మన అండర్లో ఒక నలుగురు అయితే, నలుగురు అంటే 4 లైన్లకు వెళ్ళి నలుగురు డైరెక్టర్లు అయితే అప్పుడు ఏమంటారు అంటే డైమండ్ డైరెక్టర్ అంటారు. మరి డైమండ్ డైరెక్టర్ అంటే పెద్ద ఏం చేంజ్ కాదు, సేమ్ ఇదే ఇన్కమ్ వస్తుంది. మరి 5 లైన్లకి వెళ్ళి కూడా 5 డైరెక్టర్లు అయితే సేమ్ డైమండ్ డైరెక్టర్ అవుతాము, పెద్దగా చేంజ్ ఏం కాదు. 6 లైన్లకి వెళ్ళి 6 డైరెక్టర్లు అయితే అప్పుడు మనల్ని ఏమంటారు అంటే క్రౌన్ డైరెక్టర్ అంటారు. మరి క్రౌన్ డైరెక్టర్ అయితే మరి ఎనిమిదో ఇన్కమ్ ఏమొస్తుందంటే హౌస్ ఫండ్. ఇల్లు కొనుక్కోవడానికి హౌస్ ఫండ్ వస్తుంది. హౌస్ ఫండ్ 3% వస్తుంది. క్రౌన్ డైరెక్టర్ అయితే హౌస్ ఫండ్ 3% వస్తుంది. మరి లాస్ట్ ఇన్కమ్ ఏమంటే తొమ్మిదో income elite club bonus 2%. Elite club bonus ఎట్లా వస్తుంది అంటే యూసిడి. యూసిడి అంటే universal crown director. Next crown director అయిపోయిన తర్వాత నెక్స్ట్ కేటగిరీ ఏంటంటే universal crown director. Universal crown director. Universal crown director కావాలంటే దానికి అర్హత ఏంటంటే ఒక లైన్ నుంచి 1,00,000 పీవీ, ఒక లైన్ నుంచి 1,00,000 పీవీ, మిగతా ఐదు లైన్ల నుంచి 1,00,000 పీవీ ఉండాలి. అర్థమైందా? ఇంతకుముందు ఏమో 8 లైన్లు 10 లైన్లు అట్లుండే, 8 10, 8 నుంచి 10 లైన్లు ఉండే. ఇప్పుడు కంపెనీ చేంజ్ చేసింది, ఆ లైన్లు అవసరం లేదు, ఒక 6 లైన్లు ఉంటే చాలు. 6 లైన్లకి వెళ్ళి ఒక మెయిన్ లైను ఏదైతే ఉంటుందో ఒక లైన్ నుంచి 1,00,000 పీవీ, మిగతా 5 లైన్ల నుంచి 1,00,000 పీవీ వస్తే మనల్ని ఏమంటారు అంటే యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. రీసెంట్గా మల్లె సార్ అండ్ జ్యోతి మేడం అయింది యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. అప్పుడు మనకు తొమ్మిదో ఇన్కమ్ ఏమొస్తుందంటే ఎలైట్ క్లబ్ బోనస్ 2% వస్తుంది. ఇట్లా 9 రకాల ఆదాయాలు వస్తాయి. 9 టైప్స్ ఆఫ్ ఇన్కమ్. మీకు అర్థం కావచ్చు కాకపోవచ్చు, అర్థం కావచ్చు కాకపోవచ్చు. నెంబర్ ఆఫ్ అంటే DLCP meetings, number of DLCP meetings వినడం ద్వారా మీకు బిజినెస్ ప్లాన్ అర్థమవుతుంది. మీరు విన్నాక ప్రాక్టీస్ చేయాలి. మీరు విన్నాక కూడా ప్రాక్టీస్ చేయాలి. బుక్లో రాసుకొని ఒక 4 నుంచి 5 నుంచి 10 నుంచి 10-15 సార్లు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయడం వల్ల అట్లా మీకు అర్థమవుతుంది. నాకు అర్థం కానికనే 3-4 నెలలు టైం పట్టింది. 3-4 నెలలు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది, డబ్బులు ఎట్లా వస్తుందో తెలుసు, కానీ పర్ఫెక్ట్గా అర్థం కానికనే 3 నుంచి 4 నెలలు టైం పట్టింది. అందరికి కూడా అంత పడుతుందని అనుకోవద్దు. కొంతమందికి 1 వీక్లో అర్థమవుతుంది, కొంతమందికి అంటే ఫోకస్ అనేది దీని మీద పెట్టం కదా ఎక్కువ శాతం, వేరే దాని మీద పెడతాం, టీం మీదనో లేకపోతే వేరే వేరే పనుల మీద ఫోకస్ చేస్తాం. మరి ఇన్నేళ్ళ నుంచి పైసలు వస్తలేవు కదా, ఇన్నేళ్ళ నుంచి కిరాణా షాప్లో కొంటున్నాం, డీమార్ట్లో కొంటున్నాం, మరి ఏ ఒక్క రోజు కూడా ఒక్క రూపాయి కూడా వేయలే. మరి అట్లాంటిది ఇక్కడ ట్రావెల్ ఫండ్ వస్తుంది, కార్ ఫండ్ వస్తుంది, హౌస్ ఫండ్ వస్తుంది. అంటే ట్రావెల్ ఫండ్ అంటే బయట దేశం పోనీకి ట్రావెల్ ఫండ్ వస్తుంది. మరి కార్ ఫండ్ అంటే మనం కారు కొనుక్కోనికే కార్ ఫండ్ వస్తుంది. మరి హౌస్ ఫండ్ అంటే ఇల్లు కొనుక్కోవడానికి హౌస్ ఫండ్ వస్తుంది. మరి ఇంకేం కావాలి? మరి ఇంకేం కావాలి? మరి ఇన్నేళ్ళ నుంచి కిరాణా షాప్లో డిమార్ట్లో కొంటున్నాం కదా, మరి ఏ రోజున పైసలు వచ్చినా అంటే రాలే.
మరి ఇన్నేళ్ళ నుంచి మెడికల్ షాప్లో కొంటున్నాం, మెడికల్ షాప్లో మెడిసిన్ కొంటున్నాం, మరి అక్కడ ఏమైనా వచ్చినాయంటే రాలే. మరి ఇన్నేళ్ళ నుంచి అగ్రికల్చర్, ఇప్పుడు అగ్రికల్చర్ వర్షాలు పడుతున్నాయి సీజన్, మరి అగ్రికల్చర్ షాప్లో కొంటున్నాం, మందుల షాప్లో 10,000, 20,000, 30,000 పెట్టి కొంటున్నాం. కానీ ఆ రోజు అక్కడ కూడా డబ్బులు రాలే. మరి ఇక్కడ వస్తున్నాయిగా, మరి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెడతలేం, ఒక్క సింగిల్ పైసా కూడా పెట్టుబడి పెట్టకుండా మనం దీంట్లో డిస్ట్రిబ్యూటర్ అవుతున్నాం, లెవెల్స్ పెరుగుతున్నాయి, బ్రాంచ్ డైరెక్టర్ అవుతున్నాం, కంపెనీ మనకు వాటా ఇస్తుంది. మరి ఏమైనా మోసపోతున్నాం ఇక్కడ? ఇక్కడ ఏమైనా మనం మోసపోతున్నాం, పెట్టుబడి పెడుతున్నాం ఇక్కడ? పెట్టుబడి లేదు, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెడతలేము. ఫస్ట్ మనకు ఆరోగ్యం బాగుంటుంది. మన ఆరోగ్యం బాగున్న తర్వాత మనకు బాగుంది అనిపిస్తే నలుగురికి షేర్ చేస్తే డబ్బులు వస్తాయి అంటున్నాం. మరి ఎందుకు డ్రాప్ అవుతున్నారు? మరి చాలామందికి ఇప్పటికి కూడా అర్థమైతలేదు. చాలామందికి డైరెక్టర్ అయ్యే వరకు 90% అక్కడనే ఆగిపోతారు. నాకు డబ్బులు వస్తలేవు, డబ్బులు వస్తలేవు అని చెప్పేసి 90% అక్కడనే ఆగిపోతారు, డబ్బులు వస్తలేవు అని చెప్పేసి. తర్వాత 10-15 వేలు వచ్చిన తర్వాత కూడా కంఫర్ట్ జోన్లో ఉండి ఎవ్వడు వస్తలేడు, ఎవ్వడు వస్తలేడు, ఎవ్వడు వస్తలేడు. ఫస్ట్ సిస్టాన్ని ఫాలో అవుతే 100% సక్సెస్ అవుతాం. సిస్టాన్ని ఫాలో కాము ఫస్ట్ మనం. సిస్టాన్ని అసలే ఫాలో కాము. హోమ్ మీటింగ్ ఎట్లా చేయాలి, ఒక కొత్త పర్సన్కి ఎట్లా చెప్పాలి, ఎట్లా చెప్తే కనెక్ట్ అవుతాడు, ప్రోడక్ట్ ఒకటేసారి అర్థం కాదు. కాకపోతే నేనేమంటంటే number of DLCP meetings. DLCP meetings అంటే కొత్తది ఏం లేదు, store meetings. Number of store meetings వెళ్ళడం వల్ల ఫస్ట్ మనం నేర్చుకోవాలి, ఫస్ట్ సబ్జెక్టు నేర్చుకోవాలి, ప్రతి ఒక్క లీడర్ నేర్చుకోవాలి. ఎందుకంటే ఒకరి మీద ఎప్పుడు ఆధారపడే బిజినెస్ కాదు ఇది. ఒకరి మీద ఎప్పుడు ఆధారపడద్దు. ఎందుకంటే మీ అప్లైనకు టీం పెరుగుతూ ఉంటుంది, టీం పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలి, ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళాలి కదా, అందరినీ చూసుకోవాలి, అందరినీ చూసుకోవాలి. ఆ టైంలో మీకు ఓ మీటింగ్ ఉండొచ్చు, లేకపోతే మీ ఏరియాలో మీకు దగ్గరలో ఉన్న ఏరియాలో, లేకపోతే మీకు అక్కడ టీం ఉన్న ఏరియాలో మీటింగ్ కావచ్చు. ఆ మీటింగ్ వచ్చిన తర్వాత అప్పుడు రాలే. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనిషి చెప్తుంటారు అప్పుడప్పుడు, ఏమనంటే అన్న నాకు నేను నేర్చుకోలేదు, ఒకరోజు బీ మేడం కూడా అన్నారు ఆ రోజు నాకు ఇద్దరు అన్నారు, ఒకరోజు ఎక్కడ గట్కేసల్నంట.